Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీకు మీ మైండ్లో ఉన్న పర్సన్కి మీరంటే ఇష్టం ఉందా లేదా, వాళ్ళకి మీ మీద ఎఫెక్షన్ ఉందా లేదా అనేది ఈ వీడియోలో చెక్ చేద్దాము. Because మీకు కొన్ని డౌట్స్ ఉండొచ్చు, లైక్ ఈ పర్సన్ అంటే మీకు ఇష్టం, బట్ ఆ పర్సన్కి మీ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, ఎలాంటి ఒపీనియన్ ఉంది అనేది కన్ఫ్యూజన్ మీకు ఉండుండొచ్చు. సో ఆ కన్ఫ్యూజన్ని ఈ వీడియోలో చెక్ చేద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. అట్లీస్ట్ 30 to 40% కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఎంఎస్ఎస్ కూడా తీసుకోవద్దు, ఓకే? So let's start. మీరు ఎవరికోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి, okay? Universe, please keep the reading for my collective. The person who is there in the mind is loving or not. Please clarify. Knight of Swords, Page of Pentacles, Seven of Pentacles, Ten of Pentacles, Four of Swords, Ace of Cups. Okay, so ఈ పర్సన్కి మీ పైన ఫీలింగ్స్ ఉన్నాయా, మీ పైన ఇష్టం ఉందా అంటే ఖచ్చితంగా ఇష్టం ఉంది. బట్ ఇక్కడ ఈ పర్సన్ చాలా చాలా వర్క్ ఓరియంటెడ్ పర్సన్ అయి ఉండొచ్చు, చాలా కెరియర్ ఆస్పిరేషన్స్, గోల్స్ ఉన్న పర్సన్ అయి ఉండొచ్చు. సో ఈ పర్సన్కి ఏంటంటే మనీ, స్టెబిలిటీ, దాని మీద ఫోకస్ ఎక్కువ ఉంది. బట్ మీరంటే ఇష్టం కూడా ఉంది. ఈ కనెక్షన్ కోసం తను హార్డ్ వర్క్ చేయాలనుకుంటున్నారు, ఫ్యూచర్ ఎలా బిల్డ్ చేయాలి అని ఆలోచిస్తున్నారు, మీతో ఒక ఫ్యామిలీని ఇమాజిన్ చేసుకుంటున్నారు, న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు, మీకు తన సైడ్ నుంచి ప్రపోజల్ ఇవ్వాలి, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి, కమ్యూనికేషన్ చేయాలి అని బాగా అనుకుంటున్నారు ఈ పర్సన్. సో ఈ పర్సన్కి ఖచ్చితంగా మీరంటే ఇష్టం ఉందా అంటే డెఫినెట్గా 90% ఇష్టం అయితే ఈ పర్సన్కి ఉంది. బట్ స్టిల్ ఈ పర్సన్ ఇంకా ఒక హాల్ట్ జోన్లో ఉన్నారనమాట. స్టిల్ ఈ పర్సన్ తనకి న్యూ బిగినింగ్ చేయాలనున్నా, ఒక కైండ్ ఆఫ్ యాక్షన్ తీసుకోవాలని ఉన్నా ఈ పర్సన్ స్టిల్ ఆలోచిస్తున్నారు, ఒక డైలమాలో ఉన్నారు.
ఏం చేయాలో అర్థం కాకుండా ఒక రెస్ట్ మోడ్లో ఉన్నారనమాట. అంటే యూనివర్స్కి వదిలేస్తున్నారు. యూనివర్స్ ఒక ఆపర్చునిటీ ఇస్తే యాక్షన్ తీసుకుందామని, లేదా ఈ కనెక్షన్ కోసం వర్క్ చేద్దామని అనుకుంటున్నారు. సో ప్రస్తుతానికైతే ఈ పర్సన్ ఒక కైండ్ ఆఫ్ రెస్ట్ మోడ్లో అనలైజ్ చేస్తున్నారు అనమాట థింగ్స్ని. ఇది కరెక్టా కాదా, ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళొచ్చా వద్దా అని ఒక ఇంటెన్షన్తో ఈ పర్సన్ ఉన్నారు. బట్ ఈ పర్సన్కి మీరంటే ఇష్టం ఉందా, మీ పైన ఫీలింగ్స్ ఉన్నాయా అంటే ఖచ్చితంగా ఈ పర్సన్కి మీరంటే ఇష్టం, ఫీలింగ్స్, న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, మీతో ఒక ఫ్యామిలీ బిల్డ్ చేసుకోవాలనుకుంటున్నారు, డే డ్రీమింగ్ చేస్తున్నారు. అంటే ఆల్రెడీ మీకు తనకి మ్యారేజ్ అయినట్టు, ఆర్ ఎల్స్ ఒకే ఫ్యామిలీలో ఉన్నట్టు, మీకు ఫ్యామిలీ బిల్డ్ అయినట్టు, మీకు కిడ్స్ ఉన్నట్టు, అందరూ ఒకే ప్లేస్లో ఆల్రెడీ ఉంటున్నట్టు. సో డీప్ డే డ్రీమింగ్ అనేది ఈ పర్సన్ చేస్తున్నారు అనమాట. సో ఖచ్చితంగా ఈ పర్సన్కి మీరంటే చాలా చాలా పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి. బట్ స్టిల్ ఈ పర్సన్ ఫ్యూచర్ని ఎలా బిల్డ్ చేయాలో తెలియక ఒక డైలమాతో ఒక రెస్ట్ మోడ్లో ఉన్నారనమాట. అంటే థింగ్స్ని అనలైజ్ చేస్తున్నారు, స్టెప్ తీసుకోవాలా వద్దా, తీసుకుంటే ఎలాంటి అవుట్కమ్ వస్తుంది అని ఈ పర్సన్ ఒక డీప్ అనలైజేషన్లో ఉన్నారు. బట్ ఈ పర్సన్కి ఎస్ మీకు ఒక గిఫ్ట్ ఇవ్వాలి, ఆర్ ఒక న్యూ స్టార్ట్ చేయాలి, చిన్న ఆఫర్ ఇవ్వాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి అని ఖచ్చితంగా ఉంది. ఓకే, సో చూద్దాం మరి అసలు ఈ కనెక్షన్కి ఫ్యూచర్ ఉందా అనేది చెక్ చేద్దాం. So universe please clarify, is there any future for this connection? Please clarify universe, is there any future for this connection? The Emperor, Page of Swords, Seven of Cups, Three of Wands, and Three of Pentacles. Okay, so ఇక్కడ ఈ కనెక్షన్కి ఫ్యూచర్ ఉందా అంటే ఖచ్చితంగా పాజిటివ్ అప్రోచే ఉంటుంది. బట్ చాలా థర్డ్ పార్టీ ఎనర్జీస్ ఉన్నాయి, చాలా ఒపీనియన్స్ ఉన్నాయి, చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, చాలా వెయిటింగ్ ఉంది. అంటే ఈ కనెక్షన్లో అంత ఈజీగా ఒక అవుట్కమ్ అనేది, సక్సెస్ అనేది రావడం కష్టం అనమాట. Because future positive గానే ఉన్నా కూడా చాలా కన్ఫ్యూజన్స్, చాలా ఇల్యూజన్స్, చాలా ఆప్షన్స్, చాలా చాయిసెస్ మీ ముందు ఉంటాయి అనమాట ఈ కనెక్షన్ ముందుకెళ్తున్న కొద్దీ. సో వెయిటింగ్ ఉంటుంది, ఇంప్లిమెంట్ చేయాలా వద్దా, ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్లాలా వద్దా అని థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఒపీనియన్ ఇస్తారు. అండ్ కైండ్ ఆఫ్ ఒక ఒక స్టబర్నెస్, ఒక అథారిటేటివ్ వేలో ఈ కనెక్షన్ ముందుకు వెళ్తుంది అనమాట. But still clarify, universe clarify the Emperor, Four of Pentacles, five, sorry, Eight of Wands, King of Pentacles, Nine of Cups and Six of Swords. Okay, so ఇక్కడ వచ్చేసి ఖచ్చితంగా ఈ కనెక్షన్ గ్రో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. But still obstacles are there. అంటే ఒకరినొకరు కరెక్ట్గా అర్థం చేసుకొని ఒక ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది ఉంటే ఈ కనెక్షన్కి ఖచ్చితంగా ఒక స్టెబిలిటీ వస్తుంది. It just that ఒక క్లారిటీ, ఒక బ్యాలెన్స్, ఒక ప్లానింగ్ అనేది ఉండాలి. సో అప్పుడు ఈ కనెక్షన్కి ఒక ఫ్యూచర్ అనేది ఉంటుంది అనమాట. Because ఇక్కడ ఇద్దరికి కూడా ప్యాషనేటెడ్గా ఉన్నారు, ఇద్దరికి కమ్యూనికేట్ చేసుకోవాలి, ఇద్దరికి ఒక ప్యాషనేటెడ్ ఫీలింగ్స్ ఉన్నాయి కనెక్షన్ ముందుకు తీసుకెళ్లాలని. సో అలాంటి ప్యాషనేటెడ్ ఎనర్జీస్లో ఉన్నప్పుడు యాక్షన్ కూడా ప్యాషనేటెడ్గా తీసుకుంటేనే ఈ కనెక్షన్ ముందుకు వెళ్తుంది. సో యాక్షన్స్ కనిపిస్తున్నాయి ఫ్యూచర్లో. అండ్ మీ ఇద్దరు ఒకళ్ళ విష్ ఒకళ్ళు తెలుసుకొని అండర్స్టాండ్ చేసుకొని కనెక్షన్ ముందుకు తీసుకెళ్లే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఒక కామర్ వాటర్లోకి అయితే ఖచ్చితంగా వెళ్తారు. అంటే ఒక ఫైనల్ డెసిషన్ తీసుకొని ఈ కనెక్షన్కి ఒక స్టెబిలిటీ తీసుకొచ్చే chances are highly possible. But ఇక్కడ కొన్ని రెస్ట్రిక్టెడ్ సిచ్యువేషన్స్ కూడా వస్తాయి. అండ్ ఆల్సో చాలా పొసెసివ్గా కూడా ఉంటారు అనమాట. So it all depends on how you take decisions for this connection. So ఇక్కడ మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. సో ఈ కనెక్షన్కి ఫ్యూచర్లో ఫ్యూచర్ ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. But there are lot of illusions, lot of confusions, lot of guidance from others. అంటే వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, థర్డ్ పార్టీ ఎనర్జీస్ ఉన్నాయి. సో అవన్నీ తట్టుకొని ముందుకు తీసుకెళ్తే ఖచ్చితంగా ఈ కనెక్షన్కి ఒక సక్సెస్ ఉంటుంది. మీరు ఏదైతే విష్ కోరుకుంటున్నారో ఆ విష్ ఖచ్చితంగా మీకు ఉంటుంది. So that is what it is. So ఖచ్చితంగా ఈ పర్సన్ మిమ్మల్ని ఇష్టపడుతున్నారా, మీకున్న ఫీలింగ్స్ తనకు ఉన్నాయంటే ఖచ్చితంగా ఉన్నాయి. బట్ గోయింగ్ ఫార్వర్డ్ ఈ కనెక్షన్లో చాలా అబ్స్టకల్స్ చూస్తారు. చూసినా కూడా మీ ఇద్దరు స్ట్రాంగ్గా ఉండి డెసిషన్ తీసుకుంటే ఈ కనెక్షన్ ముందుకెళ్తుంది, మీ విష్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. సో ఈ కనెక్షన్కి ఫ్యూచర్ కూడా ఖచ్చితంగా ఉంది. Okay, so that is what it means. So universe guidance తీసుకుందాము ఈ కనెక్షన్ కోసం. Universe, please give the guidance for my collective for this connection or person. Seven of Wands, the Devil and Four of Cups. Okay, so మీరు ఈ కనెక్షన్ గురించి చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు, చాలా అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు. 24/7 మీరు మీ గురించి ఫోకస్ చేయకుండా 24/7 ఒక ఎజెండాలా ఈ పర్సన్ గురించి ఆలోచించడం, ఈ పర్సన్ లైఫ్ గురించి ఆలోచించడం, ఈ పర్సన్ కావాలి అని చాలా అబ్సెసివ్ గా థింక్ చేయడం, దానివల్ల ఒక బ్యాడ్ అడిక్షన్స్ కూడా మీరు లోన్ అవుతున్నారు. సమ్ బ్యాడ్ హ్యాబిట్స్ ని అడాప్ట్ చేసుకుంటున్నారు. సో అవన్నీ చేసుకోవద్దు, ఓవర్ థింక్ చేయొద్దు, స్టాగ్నెంట్ పొజిషన్ లో ఉండొద్దు. మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకోవాలి. అంటే మీరేంటి, మీ లైఫ్ ఏంటి, మీ లైఫ్ కి ఏం కావాలి, ఏం వస్తే మీ లైఫ్ ప్రాపర్ గా ఉంటుంది అనేది మీరు చేయాలి. So just make sure you are focusing on yourself. మీ పైన మీరు ఫోకస్ చేయండి. అబ్సెసివ్ గా థింక్ చేయొద్దు, ఓవర్ థింక్ చేయొద్దు. దానివల్ల మీకు హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. అండ్ ఆల్సో మీరు కొన్ని టైమ్స్ లో ఓవర్ గా రియాక్ట్ అవునా, ఓవర్ గా ఈ కనెక్షన్ కోసం ఎఫర్ట్స్ పెట్టినా అది మిస్ఫైర్ అవుతుంది అనమాట. సో అందుకని మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకోండి. కొన్ని టైమ్స్ లో సైలెంట్ గా ఉంటేనే కొన్ని థింగ్స్ జరుగుతాయి. సో మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకొని కంట్రోలింగ్ గా ఉంటే ఈ కనెక్షన్ ముందుకెళ్తుంది అని యూనివర్స్ మీకు గైడెన్స్ ఇస్తున్నారు. So that's all. I hope మీకు అర్థమైంది అనుకుంటున్నాను. So that's all about this reading. So మనం వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. So if you like this video, just like, share and subscribe to our channel. And ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then, take care, bye and నమస్తే.